తెలుగు సినీ పరిశ్రమ మరోసారి శోకసంద్రంలో మునిగిపోయింది. టాలీవుడ్లో ప్రముఖ కుటుంబంగా గుర్తింపు పొందిన అల్లు ఫ్యామిలీలో విషాదం చోటు చేసుకుంది. గీతా ఆర్ట్స్ అధినేత, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ గారి తల్లి, దివంగత హాస్య నటుడు అల్లు రామలింగయ్య గారి సతీమణి అల్లు కనకరత్నమ్మ గారు కన్నుమూశారు. ఆమె వయస్సు 94 ఏళ్లు. వృద్ధాప్య కారణాల వల్ల కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె శుక్రవారం అర్ధరాత్రి దాటాక ఉదయం 1:45 సమయంలో తుది శ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ రోజు మధ్యాహ్నం కోకాపేటలో ఆమె అంత్యక్రియలు జరగనున్నాయి. ఈ ఉదయం 9 గంటలకు కనకరత్నమ్మ పార్థివ దేహాన్ని అల్లు అరవింద్ గారి ఇంటికి తరలించనున్నారు. ఈ వార్త తెలిసిన అల్లు మెగా కుటుంబ సభ్యులు దుఃఖంలో మునిగిపోయారు. ప్రస్తుతం షూటింగ్స్లో ఉన్న రామ్ చరణ్ మైసూర్ నుంచి, అల్లు అర్జున్ ముంబై నుంచి బయలుదేరి మధ్యాహ్నానికి ఇంటికి చేరుకుంటారని సమాచారం. అటు చిరంజీవి, అల్లు అరవింద్ ఏర్పాట్లలో బిజీగా ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్, నాగబాబు వైజాగ్లో ఉన్నందున రేపటికి ఇంటికి చేరుకుని సంతాపం తెలుపనున్నారు. వయోభారం కారణంగా కొంతకాలంగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న ఆమెకు ఇంట్లోనే ప్రత్యేక వైద్యం అందించారు. పరిస్థితి క్రమంగా మెరుగవుతుందని అనుకుంటున్న వేళ ఈ అకస్మాత్తు మరణం అల్లు ఫ్యామిలీకి తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. అభిమానులు ఈ వార్త విని షాక్ అవుతున్నారు. అల్లు రామలింగయ్య మరణం తర్వాత కుటుంబానికి పెద్ద దిక్కుగా కొనసాగుతున్న కనకరత్నమ్మ గారు చిరంజీవి తల్లి అంజనాదేవితో ఎంతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారు. ఆమె మరణం రెండు కుటుంబాల్లోనూ విషాదం నింపింది. ఈ వార్త తెలిసిన సినీ సెలబ్రిటీలు, అభిమానులు కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నారు. మధ్యాహ్నం అంత్యక్రియలు జరగనున్నాయి.